నవంబర్ 17న విడుదలైన Pushpa 2 the rule trailer సినిమాపై ఉన్న భారీ అంచనాలను మరింత పెంచింది. ఈ ట్రైలర్ మాస్ యాక్షన్ సీక్వెన్సులు, పవర్ఫుల్ డైలాగ్లతో ఆద్యంతం ఆకట్టుకుంది. సుకుమార్ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా allu arjun పుష్పరాజ్ పాత్రలో మరోసారి ప్రేక్షకుల హృదయాలను గెలుచుకునేలా ఉంది. ట్రైలర్లో పుష్పరాజ్ పాత్రను నెక్స్ట్ లెవెల్ మాస్ లుక్తో ప్రదర్శించారు. పుష్పరాజ్ గాడి రూల్ అంటూ డైలాగ్స్తో క్యారెక్టర్ డెప్త్ను హైలైట్ చేశారు. దీనిలో ఫైట్స్, చేజింగ్ సీక్వెన్సులు, ఎమోషనల్ డ్రామా ప్రేక్షకులను థ్రిల్ చేస్తాయి. పుష్పరాజ్ పాత్రలో allu arjun మరోసారి తన మాస్ అండ్ ఇంటెన్స్ లుక్తో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాడు. ఈసారి ఫైట్స్ మరియు యాక్షన్ సీక్వెన్సులు మరింత గ్రాండ్గా ఉంటాయని మేకర్స్ వెల్లడించారు. ట్రైలర్లో ఫైట్స్, చేజింగ్ సీన్స్ దుమ్మురేపేలా ఉన్నాయట. పుష్ప 1 కంటే ఈ సినిమాలో యాక్షన్ 10 రెట్లు ఎక్కువగా ఉంటుందని అంటున్నారు. డైరెక్టర్ సుకుమార్ సినిమాకు అద్భుతమైన మేకింగ్ అందించినట్టు ట్రైలర్ సూచిస్తుంది. పుష్పరాజ్ గ్యాంగ్లోని డ్రామా, యాక్షన్ మరియు మాస్ ఎలిమెంట్స్ హైలైట్ అవుతాయని తెలుస్తోంది. రష్మిక మందన మరియు ఫహద్ ఫాజిల్ కీలక పాత్రలో కనిపిస్తారు. ఈ పాత్రల చుట్టూ ఆసక్తికరమైన సన్నివేశాలు ఉంటాయని ట్రైలర్ చూపిస్తుంది. ట్రైలర్ లాంచ్ ఈవెంట్ నవంబర్ 17న పాట్నాలో గ్రాండ్గా జరిగింది. ప్రపంచవ్యాప్తంగా సినిమా డిసెంబర్ 5న విడుదల కాబోతుంది. ఫ్యాన్స్ బాగా ఎదురుచూస్తున్న ఈ సినిమా టీజర్, సాంగ్స్ ఇప్పటికే భారీగా వైరల్ అయ్యాయి.